నా పేరు చంద్రశేఖర్, తిరుపతి బైరాపట్ట వాస్తవుడిని. ఇప్పుడు నాకు ఒక చిన్న డౌట్ వచ్చేదండి. ఆ డౌట్ ఏంటంటే, తిరుపతి శ్రీరాముల వారి దేవస్థానం నుండి, దేవాలయం నుండి రాములవారి ఊరేగింపును తిరుపతి సమీపంలో ఉన్నటువంటి కూపుచంద్రపేట అనే గ్రామంకు తీసుకొస్తున్నారు. సో తిరిగి కూపుచంద్రపేట నుండి సాయంకాలం మరి రాములవారిని ఆయన ఆస్థానమైనటువంటి తిరుపతి రాములవారి దేవాలయానికి తీసుకు వెళ్తున్నారు ఊరేగింపుగా. ఈ కారణం ఏంటి, ఎందువలన ఈ విధంగా చేస్తున్నారు, ఎప్పటి నుండి అనేది నాకు ఒక సంశయము. సర్పంచ్ మాట్లాడతారు స్వామివారి గురించి, ఇక్కడ కార్యక్రమాన్ని గురించి క్లుప్తంగా ఒక్క నిమిషం మాట్లాడతారు.
నేను ఈ గ్రామ సర్పంచ్ని. ఈ అగ్రహారానికి రాముల వారిని అక్కడి నుంచి వచ్చే విగ్రహాలు తీసుకొని వచ్చి, ఇంతకుముందు దొంగ అప్పుడు దోపిడీలు అవన్నీ ఉండేటివి కదా.
చుట్టుపక్కల ఎన్ని గ్రామాలు ఉండగా చిన్న పెద్ద కుగ్రామాలు పెద్దవి కూడా ఉన్నాయి. సో కేవలం ఇక్కడి నుండి ఎందుకు పోతుంది అనేది పబ్లిక్ కూడా ఆలోచించే ప్రశ్న, ప్లస్ నా మనసులో ఉండేది కూడా ఎందుకు కారణం?
అదే ఇప్పుడు చెప్పాను కదా, ఈ పేరే బ్రాహ్మణ వీధి. ఈ బ్రాహ్మిన్స్ అంతా తిరుమలలోను మరి రామాలయం టెంపుల్లోనూ పనిచేసేవాళ్ళు కాబట్టే మాకు ఈ అవకాశం వచ్చింది. ఇంక ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఎక్కడ బ్రాహ్మిన్స్ లేరు, వాళ్ళు ఎవరు కొండపైన పనిచేసే వాళ్ళు లేరు. వీళ్ళు ఇక్కడ ఉన్నారు కాబట్టి వాళ్ళ హయాంలో వాళ్ళు తీసుకురాగలిగారు. దాన్ని కంటిన్యూస్గా జరుగుతూ ఉన్నింది. దాని తర్వాత దశల వారీగా ఇక్కడ ఉండే బ్రాహ్మిన్స్ అంతా ఒక్కొక్కరు ఒక్కొక్కరు బయటికి వెళ్ళిపోవడంతో మేము అక్కడి నుంచి రామాలయం తీసుకురాకుండా మానేసాం తెలియక. మా గ్రామస్తులందరూ ఇలాంటి పెద్దోళ్ళందరూ ఒకసారి కూర్చొని దాని గురించి డిస్కస్ చేసి రామాలయం టెంపుల్లోకి వెళ్ళి అక్కడ అన్ని ఆధారాలు తీసుకున్న తర్వాత అవన్నీ ఒక ఫైల్గా తయారు చేసి అప్పుడున్న chairman Karunakar Reddy, board member Chevireddy Bhaskar Reddy, మాకు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పరిచయం కాబట్టి మా గ్రామస్తులంతా వెళ్ళి ఆయన కలిస్తే అతను వెంటనే ఆ రోజే మా బోర్డు మీటింగ్ జరగడం మా అదృష్టం. వెంటనే ఆ బోర్డు మీటింగ్లో దీన్ని పాస్ చేసి పోర్టు లేదు, ఆ పోర్టు కావాలి, ఎవిడెన్స్ అన్నీ కరెక్ట్గా ఉంది, మేము రామాలయం టెంపుల్లో కూడా ప్రధాన అర్చకులు కూడా మేము విచారించినాము. ప్రజెంట్ ఉన్న అప్పుడున్న ఆ అర్చకులు కూడా చిన్నప్పుడు చిన్నతనంలో నేను కూడా ఆ గ్రామానికి వెళ్ళడం జరిగింది. నేను చిన్నతనంలో ఇది వాస్తవమే ఆయన ధృవీకరించిన తర్వాత అప్పుడు మళ్ళీ వాళ్ళు అక్కడ బోర్డు మీటింగ్లో పాస్ చేయడం జరిగింది. పాస్ చేసిన తర్వాత మళ్ళీ పక్కన స్థలం వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని ఆ పోర్టు కట్టుకున్న తర్వాత మళ్ళీ కంటిన్యూషన్గా అప్పటి నుంచి మళ్ళీ రాముల వారి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఇదే
చాలా సుమారు పేట కూపుచంద్రాపురం పేట ఉత్సవం అని చెప్పి పెట్టిన కారణం కూడా ఇది సార్. దీని చరిత్ర, స్వాముల వారి చరిత్ర, సిటీ టౌన్ నుండి, పట్టణం నుండి కూపుచంద్రపేటకు వచ్చి, కూపుచంద్రపేట నుండి తిరిగి సాయంకాలం స్వామివారు తన స్వస్థలానికి చేరుకోవడం అనేది చాలా విశిష్టమైనది. Thank you, నమస్కారం, జై శ్రీరామ్, నమస్తే.